హలో హాయ్ అండి, welcome to my channel. ఇదంతా మా పొలం అండి. మా పొలం దగ్గర పోలేరమ్మ అని గుడి ఉంది. మా తాతల కాలం ఇంకా పూజిస్తారు. మా ఇంట్లో ఏదైనా పండగ అయినా సరే ఫస్ట్ ఇంట్లో పూజ చేసి టెంకాయ కొట్టి తర్వాత అమ్మవారిని పూజించి టెంకాయ కొడతారు. నా తమ్ముడు, నా తమ్ముని కూతురు. నేను నీళ్ళు తీసుకొని అంత కడిగేసేసి పూజించేసి బొట్లు పెట్టేసాను. తర్వాత టెంకాయ కొట్టాను. తర్వాత మా అక్క వచ్చింది. మా అక్క వచ్చి ఇదిగో బాణం పట్టేసి టెంకాయ కొట్టి కోడిని కోసుకొని ఇంటికి వచ్చేసినాము. తను చీరపుగాని పెట్టిందనమాట అమ్మవారికి. తనే మా అక్క. పా ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి, అసలు భరించేకే కావట్లేదు బయటికి రావాలంటే. పూజ అయిపోయిన తర్వాత టెంకాయ కొట్టేసిన తర్వాత వచ్చేసినాం ఇంటికి. మా పాప చెప్పులు వేసుకోలేదంటే మా అక్క కొడుకు తనకన్నా అవుతాడు, ఎత్తుకోమంటే ఎత్తుకున్నాడు. చూడండి మా పాపను మోసుకొని వస్తున్నాడు.